Hello guys, welcome to the channel team Manu and Surya. So ఈ రోజైతే మనం ఒక అత్రిపోయే డిష్ అనేది చేసుకోబోతున్నాం అనమాట. మరి అది ఏదో కాదు, ఎగ్ రైస్. సో ఈ డిష్ అనేది పర్టికులర్గా ఎందుకు అంటే చాలామంది బ్యాచిలర్స్ ఆఫీస్కి వెళ్ళి లేదా కాలేజెస్కి వెళ్ళి ఈవినింగ్ టైం ఇంటికి వచ్చేసరికి లేట్ అవ్వచ్చు. సో లేట్ అయినప్పుడు ఒక్కోసారి ఏం చేసుకోవాలో అర్థం కాదు. సో ఆ టైంలో మనం ఈ డిష్ అనేది చాలా ఈజీగా చేసుకుని తినొచ్చు అనమాట. అది కూడా ఇంటి దగ్గర చేసుకునే వచ్చే టేస్ట్ వస్తుంది అనమాట. సో లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామా? సో దీనికోసం అయితే ఫస్ట్ మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని దీని మీద ఒక ప్యాన్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక 7 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 3 ఆనియన్స్ ప్లస్ 3 గ్రీన్ చిల్లీస్ అనేవి కట్ చేసుకొని అందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇది ఇద్దరికి సరిపడేలాగైతే చెప్తున్నాను. సో మ్యాక్సిమం బ్యాచిలర్స్ అంటే రూమ్లో ఇద్దరు లేదా ముగ్గురు అనేది ఉంటారు. సో నేనైతే ఇద్దరికి అనేలా చెప్తున్నాను. సో కొంచెం ఆనియన్స్ అనేది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ అనేవి వేసుకోవాలన్నమాట. సో వాటిని కూడా కొంచెం కలుపుతూ ఉండగా ఆనియన్స్ అలా గోల్డ్ కలర్లోకి అయితే రావాలన్నమాట. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలన్నమాట. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అనేది వేసుకున్నాను. అండ్ అది కొంచెం మిక్స్ చేసిన తర్వాత ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో సాల్ట్ నేనైతే 1 ఫుల్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కూరను బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి సాల్ట్ కానీ కారం కానీ కర్రీలోకి అయితే బాగా మిక్స్ అవుతుంది. సో ఎప్పుడైతే కర్రీ అనేది సాల్ట్ అబ్జర్వ్ చేసుకుందో మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సాల్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత మనం 4 ఎగ్స్ అనేవి అందులో వేసుకోవాలన్నమాట. ఎగ్స్ వేసుకున్న తర్వాత దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలి, అప్పుడే మనం కలుపుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. లేదంటే కింద నడుకుపోయి ఉండిపోవడం వల్ల మనం ఈజీగా కలుపుకోలేమన్నమాట. సో ఎప్పుడైతే కర్రీ బాగా కలిసింది, ఓకే మంచిగా కనబడింది అనుకున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది యాడ్ చేసుకున్న వల్ల మనకి కర్రీ అనేది ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది అండ్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అండ్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది. సో అలాగే యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఇద్దరికి సరిపడా రైస్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. మనం కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇద్దరికే మాత్రం రైస్ అనేది యాడ్ చేశాను అనమాట. రైస్ కూడా కొంచెం బాగా అలా కలుపుతూ ఉండాలన్నమాట, అది కూడా లో ఫ్లేమ్లోనే. ఎప్పుడైతే ఇలా మనకి ఇప్పుడు మీకు వీడియోలో కనబడుతున్నట్టు టెక్స్చర్ లాగా కలర్ అది బాగా వచ్చిందో అప్పుడు వరకు మనం కలుపుతూనే ఉండాలి రైస్. అండ్ అలా కొంతసేపు అలా కలిపిన తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. కొత్తిమీర వల్ల ఎగ్ రైస్కి అనేది ఇంకొంచెం మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. యాడ్ చేసుకొని కలుపుకోవాలి అంతే. తర్వాత కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉంచి తర్వాత తీసి ప్లేట్లు అనేది సర్వ్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఎగ్ రైస్ మాత్రం చాలా టేస్టీగా అయితే వచ్చింది. నేనైతే వాయిస్ ఓవర్ తిన్న తర్వాత ఇస్తున్నాను కాబట్టి చాలా క్లారిటీగా అయితే చెప్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్స్కి అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇది మాత్రం. అండ్ మీకు ఇంకా కొత్తిమీర కావాలనుకుంటే ప్రిపేర్ అయిన తర్వాత కూడా మీరు సర్వ్ చేసుకునే ముందు అనేది వేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు రెసిపీ అయితే ఎలాగైంది, ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు మాత్రం కమెంట్లో చెప్పండి. And please like, share, comment and do subscribe to the channel team Manu and Surya. And thank you for watching.